Hello friends, welcome to my channel Antarmukham. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, నేను నా అంతర్ముఖం ఛానల్ మొదలుపెట్టినప్పుడు చాలా వరకు నేను జీవితంలో ఎదుర్కొన్న అనుభవాలు, అలాగే వాటిలోంచి నేను నేర్చుకున్న పాఠాల గురించి ఎక్కువగా నేను వీడియోలు పెడతానని. కానీ ఇది మొదటి వీడియో అండి, ఆ కోవకు చెందిన మొదటి వీడియో. ఇది నా జీవితంలో ఎదుర్కొన్న అనుభవం, చాలా బాధ పెట్టింది. తోటి ఆడవారి పట్ల ఎదుటివారి ఆలోచన విధానం ఇలా ఉంటుందా, ఇలా ఇలాంటి మనస్తత్వంతో తోటి స్త్రీ గురించి ఆలోచిస్తారా ఆడవాళ్ళు, ఇంత నీచంగా మాట్లాడతారా, ఇంత నీచానికి దిగజారిపోతారా, ఇంత దిగజారుడు మనస్తత్వంతో ఉన్నారా ఆడవాళ్ళు అని నేను చాలా బాధపడ్డాను. అప్పటి నుంచి కూడా చాలామంది ఆడవాళ్ళతో పరిచయాలు చాలా తగ్గించుకున్నాను. ఇంతకీ విషయం ఏంటంటే, మన ఆడవాళ్ళలో చాలామంది ఎంత దిగజారుడు మనస్తత్వంతో ఆలోచిస్తారా అని చెప్పి సిగ్గుపడ్డాను కూడా. ఎందుకంటే నేను కూడా ఆడదాన్నే కాబట్టి. సరే, ఇక విషయానికి వస్తే, మేము ఒకళ్ళింట్లో రెంట్కు ఉండేవాళ్ళం అండి. ఇంచుమించులో మేము ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఒకళ్ళింట్లో రెంట్కున్నాం. ఆ హౌస్ ఓనర్స్ చాలా మంచివారు. ఆమె చాలా మంచి ఆమె, మా ఓనర్ గారు, హౌస్ ఓనర్ గారు అలాగే ఉన్నతమైన స్వభావం ఉన్న మనిషి. చాలా గొప్పగా ఆలోచిస్తారు ఆవిడ. ఆమె అంటే నాకు చాలా అభిమానం, చాలా ఇష్టం, చాలా గౌరవం కూడా. ఆమె ఇంగ్లీషు లిటరేచర్ చేసినట్టున్నారు, డబల్ గ్రాడ్యుయేషన్ చేశారు ఆమె. ఆమెకు నాకు చాలా సన్నిహితం, చాలా స్నేహం. ఆమెకు నేనంటే, నేను ఆమెకంటే చాలా అభిమానం అన్నమాట. మేము ప్రతి విషయాలు షేర్ చేసుకునేవాళ్ళం, సోషల్గా ఎక్కువగా మాట్లాడుకునేవాళ్ళం. ఇంకా మేమిద్దరం కూర్చుంటే ఎక్కువగా సోషల్గా మాట్లాడుకోవడం, పిల్లల చదువుల గురించి మాట్లాడుకోవడం, లేదంటే మా జీవితాల్లో మేము ఎదుర్కొన్న సమస్యల గురించి, ఇలాంటి వాటి కోసం మాకు వచ్చిన సమస్యలు, ఆడవాళ్ళ గురించి ఇలా మాట్లాడుకునేవాళ్ళం. కానీ మూడో వ్యక్తి గురించి మా ఇద్దరి మధ్య ఎప్పుడూ కూడా సంభాషణ అనేది జరిగేది కాదు, వచ్చేది కాదు. అది నేను చాలా గర్వంగా చెప్తాను. అంటే నేను స్నేహం చేస్తే నేను కొంచెం సెలెక్టెడ్గానే ఉంటానండి. ఎవరితో పడితే వాళ్ళతో స్నేహం చేయను. నాకు స్నేహితులు చాలా తక్కువ. ఒకసారి స్నేహం చేశానంటే ఎప్పటికీ వాళ్ళని వదిలిపెట్టను. అయితే ఒకసారి ఆమె ఆమెకు వాళ్ళది మామూలుగా వాళ్ళు ఎప్పుడు హైదరాబాద్లో ఉండేవారు. వాళ్ళు తర్వాత కొంతకాలానికి కాకినాడ వచ్చేసారు. వాళ్ళ నెగిటివ్ ప్లేస్ ఇటువైపు కావడం వల్ల ఆమె వాళ్ళ ఆయన గారికి మళ్ళీ ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల వచ్చేసారు. వచ్చేస్తే హైదరాబాద్లో ఇంకా ఫ్రెండ్స్ బంధువులు ఉంటారు కదా, వా ఆమె హైదరాబాద్ వెళ్ళినప్పుడు మేము వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి రెండు సంవత్సరాలు అవుతుంది. మేము అప్పటికి టూ ఇయర్స్ నుంచి వాళ్ళ ఇంట్లో ఉంటున్నాం. అయితే ఆమె ఎవరికైనా సరే నా గురించి అంటే ఆమెకి తెలుసున్న వాళ్ళతోనూ, ఫ్రెండ్స్తోనూ, వాళ్ళ బంధువులతోనూ అందరితోనూ కూడా నా కోసం చెప్పేది. చాలా గొప్ప, ఒక రకంగా చెప్పాలంటే ఆమె నా గురించి చాలా గొప్పగా చెప్పేది.
మా ఇంట్లోకి పద్మగారు అని ఒకళ్ళు కొత్తగా రెంట్కి వచ్చారు, ఆవిడ చూడడానికి చాలా బాగుంటారు, ప్లస్ ఆవిడ అభిప్రాయాలన్నీ చాలా బాగుంటాయి, ఆవిడ వ్యక్తిగతంగా చాలా మంచి ఆవిడే, ఆవిడ వ్యక్తిత్వం అంటే నాకు చాలా ఇష్టం, ఆమె ఆమెకి చాలా విషయాలు తెలుసు, మామూలుగా పురాణ పురాణాలకు సంబంధించిన విషయాలు కానీ లేకపోతే కొన్ని కొన్ని విజ్ఞానానికి సంబంధించిన జనరల్ నాలెడ్జ్ అది ఆవిడకి చాలా ఎక్కువ, చాలా బాగా మాట్లాడతారు, వంట బాగా చేస్తారు అని చెప్పి ఇలా చెప్పేది అందరితో ఆవిడ. ఆవిడకు ఒక అలవాటుగా మారిపోయింది అది. ఎందుకంటే ఆవిడకి నా మీద ఉన్న అభిమానం ఆవిడతో అలా చెప్పించేదన్నమాట. అలాగే వాళ్ళ అమ్మగారికి కూడా నేనంటే చాలా ఇష్టం, వాళ్ళ అమ్మగారంటే కూడా నాకు చాలా ఇష్టం. సరే, అయితే ఒకసారి వాళ్ళ ఆయన గారి ఫ్రెండ్ భార్యతో మాట్లాడారట ఈవిడ. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఆయన గారి ఫ్రెండ్ భార్యతో ఈమె మామూలుగా సందర్భంగా మాట్లాడుతూ ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటున్నప్పుడు అప్పుడు ఆ సందర్భంలో నా గురించి ఈమె ఇదే ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా, మా ఇంట్లో కొత్తగా ఒకళ్ళ రెంట్కి వచ్చారు, ఆవిడ పేరు పద్మ, ఆవిడ నేను చాలా ఫ్రెండ్లీగా ఉంటాం, చాలా మంచి ఆమె, ఆమె చాలా ఆవిడ అభిప్రాయాలు అవి చాలా వాల్యుబుల్గా ఉంటాయి, ఆవిడంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి ఇలా మాట్లాడుతూ ఉంటే ఆవిడ మాటల మధ్యలో ఆవిడ చెప్పిందట. నేను సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, ప్రత్యేకించి మెన్షన్ చేయాలని కాదు, ఇది అసలైన విషయం ఇదే కాబట్టి దీన్ని మీకు చెప్తున్నాను అన్నమాట. అసలు ఆ సందర్భం ఆ విషయం నేను ఏ విషయం గురించి వీడియో చేయాలనుకుంటున్నానో ఆ ప్రస్తావన ఇదే కాబట్టి నేను ప్రస్తావిస్తున్నాను, ప్రస్తావించాల్సిన అవసరం కూడా ఉంది. అయితే ఆమె ఆ సందర్భంలో చెప్పారట, మా ఇంట్లోకి వచ్చిన ఆవిడ చాలా బాగుంటారు, చాలా నీట్గా రెడీ అవుతారు, మంచిగా ఉంటారు, అలాగే ఆవిడ అందంగా ఉంటారు చక్కగాను, ఆవిడ చీర కట్టుకునే విధానం అన్నీ కూడా బాగుంటాయి, అందరితోనూ హ్యాపీగా నవ్వుతూ మాట్లాడతారు అని చెప్పి మాటల సందర్భంలో కొంచెం నొక్కి నొక్కి ఆమె చాలా అందంగా ఉంటారు, చాలా బాగుంటారు, అందానికి తగ్గట్టుగా ఆవిడ చక్కగా రెడీ అవుతారు, చాలా చలాకీగా ఉంటారని చెప్పారటండి. చెప్పినప్పుడు అవతల వ్యక్తి అవతల ఆమె ఎలా స్పందించిందో ఆ స్పందన మీతో చెప్తాను వినండి. అయితే ఆమె అంతా విన్న తర్వాత, ఆమె చెప్పిన విషయాలన్నీ విన్న తర్వాత ఆమె స్పందన, ఆవిడ అభిప్రాయం, ఆవిడ స్నేహితురాల అభిప్రాయం ఎలా ఉందో నా పట్ల, నా పట్ల అంటే నన్ను ఆవిడ ఎప్పుడూ చూడలేదు, కానీ చాలామంది ఆడవాళ్ళని ఇలాగే ఈ దృక్పథంతోనే ఈ దృష్టితోనే చూస్తారేమో. సగటు ఆడవాళ్ళని ఒక ఆడది గౌరవించుకోలేకపోతే మనం సిగ్గుపడాలి. ఇలా అని చెప్పగానే ఆమె ఫస్ట్ మొట్టమొదటిగా మాట్లాడిన మాట ఏంటంటే, అయితే ఉమా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, నువ్వు అన్నయ్య గారిని చాలా జాగ్రత్తగా చూసుకో అందట. ఎంత నీచంగా ఉందో చూడండి. మొదట ఆవిడకి అర్థం కాలేదు, ఆమె చెప్పినప్పుడు నాకు అర్థం కాలేదు. అయితే ఆమె అర్థం కాక ఆమె వాళ్ళ ఆవిడ పేరు ఏదో చెప్పారు, సుబ్బారావు గారి భార్యని మాత్రం ఖచ్చితంగా చెప్తారు. అర్థం కాక దేనికి అని అడిగారట. ఆమె పేరు నాకు గుర్తు రావట్లేదు, ఎందుకంటే ఆమె నాకు ఎప్పుడు పరిచయం లేరు, నేను ఆమెను ఎప్పుడు చూడను లేదు. ఎందుకు అంటే ఆమె అభిప్రాయం ఎలా వెలిపించిందో చూడండి. ఎందుకు అలా మాట్లాడుతున్నావు అంటే, అసలు దేనికోసం అలా మాట్లాడుతున్నావు అంటే, ఆమె చెప్పిన విషయం ఏంటంటే, అలా అందంగా ఉన్న ఆడవాళ్ళని, అలా నీట్గా అలంకరించుకునే ఆడవాళ్ళని, చక్కగా నవ్వుతూ అందరితోనూ కలుపుకోలుగా మాట్లాడి చలాకీగా ఉండే ఆడవాళ్ళని నమ్మకూడదు అందట. చూసారా, నమ్మకూడదు అందటండి. ఎందుకు నమ్మకూడదు? మీ ఆయన గారిని జాగ్రత్తగా చూసుకొని టోటల్గా చెప్పిందట. అయితే ఎంత దిగజారుడుగా ఈరోజు చెప్పడానికి సిగ్గుగా ఉన్నా, నేను అతి తక్కువ మందితో, నాకు బాగా క్లోజ్ అయిన ఫ్రెండ్స్తో, అంటే ఏదైనా సరే మనసు విప్పి మాట్లాడుకోగలను, ఏదైనా సరే నా పర్సనల్ విషయాలు ఏదైనా షేర్ చేసుకోగలను అనే స్నేహితులతో ఇద్దరు ముగ్గురితో చెప్పానండి ఈ విషయం. ఇంకెవరితో చెప్పుకోవడం నాకు నాకు సిగ్గుగా అనిపించింది అన్నమాట. ఇంతకీ ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని ఈమె అడిగితే ఆమె చెప్పిన విషయం ఏంటంటే, అలా చూడడానికి అందంగా కనిపించిన వాళ్ళని, అలా ఎప్పుడు నీట్గా ఉండేవాళ్ళని, అదే ఎప్పుడు నీట్గా చీరది కట్టుకుని అందరినీ నవ్వుతూ పలకరించి అలా కలుపుగోలుగా ఉన్నవాళ్ళు అలా ఉన్నట్లు ఉంటారు, కానీ ఎదటి వాళ్ళ ఎదటి వాళ్ళ భర్తల్ని అందరినీ వల్లో వేసుకుంటారు అని చెప్పిందటండి. ఎంత నీచంగా ఆలోచించిందో చూసారా. సరే, నాకు చాలాసార్లు ఈమె చాలాసార్లు చెప్పారు, ఆమెను మీకు పరిచయం చేస్తాను, ఈసారి కాకినాడ వచ్చినప్పుడు మీ ఇంటికి తీసుకొస్తాను, వాళ్ళు వీళ్ళింటికి వీళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళేవారు అని ఆమె అలా మాట్లాడిందట. సరే, నాతో చెప్పినప్పుడు నిజంగా నేను అప్పటికే నేను ఇలాంటి అనుభవాలు చాలా ఎదుర్కొన్నాను. ఆమె నాతో చెప్పినప్పుడు అంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయిపోయి మరీ ఎక్కువగా బాధపడిపోలేదు, ఎందుకంటే ఎన్నో అనుభవాలు నా జీవితంలో ఇలాంటివి ఎన్నో ఎన్నో అనుభవాలు ఎదుర్కొన్నాను, నేను లెక్క పెట్టలేనన్ని అనుభవాలు ఎదుర్కొన్నాను. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. సరే, అప్పుడు రెండు విభిన్నమైన మనస్తత్వాలు కల ఆడవాళ్ళు ఎలా ఉంటారో నేను ఈ వీడియోలోనే మీకు చూపించేస్తాను, చెప్తాను చూడండి. ఈమె అప్పుడు ఏం చెప్పారంటే, ఆమెకి ఆమె పేరు ఏంటో నాకు అసలు గుర్తుకు రావట్లేదండి. సుబ్బారావు గారి భార్య, సుబ్బారావు గారి భార్య అంటారు ఈమె. అంతకుమించి నేను ఆమెను చూడలేదు, ఆమె పేరు నాకు గుర్తుకు రావట్లేదు. ఈమె చెప్పిన విషయం ఏంటంటే, చాలా తప్పుగా మాట్లాడుతున్నారు మీరు, మీరు ఆమెను చూడలేదు, మీరు ఆమెను చూడలేదు, ఆమెతో మాట్లాడలేదు, మీరు ఆమెను చూడకుండా ఆమెతో మాట్లాడకుండా మీకు ఆమె గురించి ఎలా తెలుస్తుంది? ప్రతి ఒక్క మనిషి గురించి ఒకేలా ఆలోచించకూడదు, మీరు ఆలోచించే విధానం చాలా తప్పుగా ఉంది. కానీ ఈవిడ అలా చెప్పడం చాలా గ్రేట్ అండి. కొంతమంది అవతల వాళ్ళతో తొందరగా ఏకీభవించేస్తారు, కానీ ఈమె అలా కాదు. ఈవిడికంటూ ఒక వ్యక్తిత్వం ఉన్న మనిషి, వాల్యుబుల్ మనిషి అన్నమాట. అందుకే ఆమెతో నాకు స్నేహం అంత బాగా కుదిరింది. అయితే ఈమె ఒకే మాట అన్నారట, మీరు ఆమెను చూడలేదు, ఆమెతో మాట్లాడలేదు, మీరు ఈసారి వచ్చినప్పుడు కాకినాడ వచ్చినప్పుడు మీకు ఆమెను పరిచయం చేస్తాను, పరిచయం చేసినప్పుడు మీరు నాతో ఎంత ఫ్రెండ్లీగా ఉంటున్నారో, మీకు నాకు ఎంత స్నేహం ఉందో, మీరు నాతో ఎంత ఫ్రెండ్లీగా ఉంటున్నారో, నన్ను పక్కన పెట్టేసి నన్ను తగ్గించేసి మీరు ఆవిడతో ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తారు. మీరు ఆవిడ మీరు అసలు నాకంటే ఎక్కువగా మీరు ఆవిడతో ఆవిడని ఇష్టపడతారు, నాకంటే ఎక్కువగా మీరు ఆవిడని ఇష్టపడతారు, నాకంటే ఎక్కువగా మీరు ఆవిడతో. అయితే ఈమెని నేను పేరు పెట్టే గౌరవంగా పిలిచేదాన్ని ఎప్పుడు కూడా హౌస్ ఓనర్ గారిని ఆమెని. కానీ ఆమె హస్బెండ్ అని మాత్రం నేను ఎప్పుడు అన్నయ్య గారు అన్నయ్య గారు అని పిలిచేదాన్ని. ఇప్పటికీ కూడా ఎక్కడైనా కనిపిస్తే దూరంగా ఉంటే ఒక చిన్న స్మైలు పలకరించుకుంటాం, జస్ట్ ఆయన నవ్వుతారు నేను నవ్వుతాను. దగ్గరగా ఉంటే ఎలా ఉన్నారు అన్నయ్య గారు, అందరూ బాగున్నారని నేను అడుగుతాను. అయితే నిజంగా ఎంత నీచంగా ఆలోచించిందో చూడండి. ఈమె చెప్పిన సమాధానం ఈమె అలా చెప్పారనమాట, మీరు ఆమె చూస్తే నన్ను వదిలేసి ఆమెతో మీరు స్నేహం చేస్తారు అని చెప్పి. సరే, నాతో చివరిగా ఈమె చెప్పిన మాట ఏంటంటే, ఈసారి వాళ్ళు వాళ్ళ ఆయన గారు ఇద్దరు వచ్చే సమ్మర్లోనే ఎప్పుడో వస్తారు, మేము తీర్థయాత్రలు అది అందరం కలిసి వెళ్ళాలనుకుంటున్నాం, అప్పుడు ఆమెను మీకు పరిచయం చేస్తాను అని చెప్పారు. నేను ఒకే ఒక్క మాట అన్నానండి, అంత ఉన్నతమైన మనస్తత్వం, అంత ఉన్నతమైన అభిప్రాయాలు, సాటి ఆడవాళ్ళ గురించి అంత గొప్పగా ఆలోచించే మనిషి పరిచయం నాకు అవసరం లేదండి, నాకు వద్దు. అలాంటి వాళ్ళని పరిచయం చేసుకోవడం, వాళ్ళని వాళ్ళతో మాట్లాడడం కూడా అంత గొప్ప అంత లెవెల్కి అయితే నేను ఇంకా చేరుకోలేదండి. నాకు అలాంటి వాళ్ళ స్నేహాలు పరిచయాలు నాకు వద్దు, వదిలేండి ఉమ్మగారు, అయినా నన్ను మీరు అర్థం చేసుకున్నారు కదా, మూడో వ్యక్తుల గురించి మనకెందుకు అని ఖచ్చితంగా నేను ఇలాగే చెప్పాను. చెప్పినప్పుడు ఇంతకీ ఈమె పాపం, ఈమెకి నేనంటే చాలా అభిమానం, చాలా గౌరవం, మాకిద్దరికి ఒకళ్ళంటే ఒకళ్ళకి పరస్పరం గౌరవం ఉండేదన్నమాట. ఈమె ఆ విషయాన్ని నన్ను ఆమె అలా మాట్లాడడం ఇష్టం లేక చాలా బాధపడిపోయి వచ్చిన తర్వాత వెంటనే నాతో ఈ విషయాన్ని వెంటనే నాతో షేర్ చేసుకుని ఇలా అని చెప్పారనమాట. సర్లేండి ఉమ్మగారు వదిలేయండి, ఇంకా పోనివ్వండి, ఇలాగే రకరకాల మనస్తత్వాలను ఆడవాళ్ళు ఉంటారు, నేను ఎంతోమందిని చూశాను, వదిలేయండి అని అన్నాను. కానీ ఎంత దిగజారుడి మాట్లాడిన ఆడవాళ్ళని అయితే చూడడం అయితే వినడం అయితే ఫస్ట్ సారి అండి. నా వెనక నా పక్క మాట్లాడుకున్న వాళ్ళు ఎంతోమంది చూశాను, నా గురించి రకరకాలుగా సంబోధించుకుని మాట్లాడుకునే వాళ్ళని నేను ఎంతోమందిని చూశాను. కానీ ఎప్పుడూ ఏది పట్టించుకోలేదు. ఒక్కటే నేను నమ్ముతాను, ఎప్పుడు ఏం నమ్ముతానంటే, ఏనుగు వెళుతుంటే కుక్కలు మురుగుతాయి అంటారు కదా, కుక్కలు మురుగుతూనే ఉంటాయి, ఏనుగు ఎప్పుడు కూడా గంభీరంగానే ఉంటుంది, దాన్ని నేను ఎప్పుడూ నమ్ముతాను. అయితే ఆమెను కూడా మీరు పెద్దగా పట్టించుకోకండి, ఆలోచించకండి అని చెప్పి నేను వదిలేశాను అనుకోండి. జస్ట్ అప్పటి నుంచి నేను కానీ ఒకటైతే వచ్చిందండి, నీట్గా చీర కట్టుకున్నా, నీట్గా రెడీ అయ్యి ఎక్కడికైనా వెళ్ళినా నాలో ఒక రకమైన ఒక ఒక రకమైన ఫీలింగ్ వచ్చేదనమాట కొన్నాళ్ళ పాటు అలాగా. ఆ తర్వాత నన్ను నేను రియలైజ్ చేసుకుని నాకు నేను సర్ది చెప్పుకుని, ఎవరి గురించో మన అలవాట్లు మన ఇష్టాలని మార్చుకోవాల్సిన అవసరం ఏముంది, అప్పుడు మనం మనం ఎలా అవుతాం? మనం మనలా ఉండాలంటే ఎప్పుడు మనం ఎలాగున్నామో అలాగే ఉండాలి. వాగే సమాజం వాగుతూనే ఉంటుంది అని నేను అప్పుడు రియలైజ్ అయ్యి నన్ను నేను మార్చుకున్నాను అనమాట. సమాజంలో ఇలాంటి ఆడవాళ్ళు ఉంటారు, మీకు కూడా చాలామంది ఎదురై ఉంటారు. కానీ ఇక్కడ ఈమె స్నేహం గురించి నేను చెప్తానండి. ఆమె చాలా గొప్ప వ్యక్తి. ఆమె ఆమె చాలా చదువుకుంది. అయినా సరే నన్ను ఎప్పుడూ అంటారు, పద్మ గారు మీరు చాలా తక్కువ చదువుకున్నారు, నేను నైన్త్ క్లాసే చదువుకున్నానండి, చాలా తక్కువ చదువుకున్నారు, కానీ ఇంత తెలివిగా మాట్లాడతారు, ఇన్ని విషయాలు తెలుసు మీకు నాకంటే ఎక్కువ. ఎందుకంటే ఏదన్నా ఒక విషయం గురించి అనర్గళంగా చెప్పేదాన్ని అనమాట. కొన్ని కొన్ని ఆ డౌట్స్ కూడా నేనే క్లియర్ చేసేదాన్ని. అప్పుడు నేను ఇంత చదువుకున్నాను, నాకు తెలియని విషయాలన్నీ మీకు ఎలా తెలుసు అని అనేవారు. దీని గురించి ప్రత్యేకించి నేను మీకు ఒక వీడియో చేస్తాను. కానీ రెండు విభిన్న మనస్తత్వాలున్న స్త్రీలు అన్నమాట. ఒక ఆమె అలా ఆలోచించింది, ఒక ఆమె ఇలా ఆలోచించింది. కాబట్టి నేను చాలామంది ఆడవాళ్ళు మారతారని ఈ వీడియో చేశానండి. ఎందుకంటే చాలామంది ఆడవాళ్ళు ఎదుట ఆడవాళ్ళ పట్ల ఇలాంటి అభిప్రాయాల్ని పెంచుకుంటూ ఉంటారు. ఎవరైనా ఎదుటి వాళ్ళు వాళ్ళకంటే కొంచెం కొంచెం ఏ విషయంలో అన్నా కొంచెం దాన్ని ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, కొంచెం హెచ్చు స్థాయిలో కనిపించారంటే, హెచ్చు స్థాయి అంటే కేవలం డబ్బు మాత్రమే కాదండి, అంతకు మించిన విషయాలు ఎన్నో ఉంటాయి. అవతల వాళ్ళకంటే మనం ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిన విషయాలు చాలా ఉంటాయి. అలాంటప్పుడు అవతల వాళ్ళు మనలో ఉన్న కొన్ని కొన్ని పర్టికులర్గా కొన్ని విషయాల్ని మనలో గమనించి వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒక రకంగా మనల్ని కించపరుస్తూ ఉంటారు, మనల్ని అవమానిస్తూ ఉంటారు. అవన్నీ దాటుకుని మనల్ని బాధ పెడుతూ ఉంటారు. అవన్నీ మనం పట్టించుకున్నాం అంటే మనం డిప్రెషన్లో కూడా వెళ్ళిపోతాం. అవన్నీ వింటూ అందులోంచి మనం పాఠాలు నేర్చుకుంటూ ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహం చేయకూడదు, ఎలా ఉండాలి సమాజంలోకి వెళ్తే, ఇవన్నీ ఆలోచించుకుంటూ మనల్ని మనం మార్చుకుంటూ మనం ముందడుగు వేయాలి. అంతేగాని వాళ్ళు ఏదో అన్నారు, వీళ్ళు ఏదో అన్నారు, లేకపోతే వీళ్ళు ఏదో చేశారు, వాళ్ళు ఏదో చేశారని మనం అలాగే పెట్టుకుంటే మనసులో డిప్రెషన్లోకి వెళ్ళిపోయి లేనిది రాకపోగా ఉన్నది కూడా పోగొట్టుకుంటాం. మనకి ఏదైతే ఉందో, మనకి ఏవైతే ఉన్నాయో వాటితో మనం సంతృప్తిగా జీవితాన్ని ముందుకు లాక్కెళ్ళాలన్నమాట. నేను ఆ సిద్ధాంతాన్ని నమ్ముతాను. స్వతహాగా నేను అలాగే ఉంటాను. అది అలవర్చుకున్నదో నేర్చుకున్నదో కాదు, స్వతహాగా బైబర్త్ వచ్చింది నాకు. నేను చాలా హ్యాపీగా ఉంటాను, చాలా సంతోషంగా ఉంటాను. కొన్ని కొన్ని బాధలు నా మనసును కుదిపేసేవి ఎన్నో ఉంటాయి, నా గుండెలను కార్చిచ్చులాగా కాల్చేసేవి ఎన్నో ఉంటాయి. వాటన్నింటినీ నా మనసులోనే నిక్షిప్తం చేసేసుకుని బయటకు మాత్రం చాలా నవ్వుతూ ఉంటాను, హ్యాపీగా ఉంటాను. సాధ్యమైనంత వరకు అందరితోనూ కూడా ఎవరితోనూ విరోధం పెట్టుకోను. స్నేహితులు, మరి ఈ అంశం గురించి ఒకసారి ఆలోచించండి. కొంతమంది ఆడవాళ్ళైనా సరే ఈ వీడియో చూసిన వాళ్ళు మారి వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చుకుంటారని నేను ఈ వీడియో చేశాను. లేదంటే సోషల్గా ఈ విషయాన్ని నేను ఎవరితోనూ షేర్ చేసుకోను. కనీసం ఈ వీడియో చూసిన కొంతమంది ఆడవాళ్ళైనా మారతారని, వాళ్ళ ఆలోచన విధానాలను మార్చుకుంటారని నేను ఈ వీడియో చేశాను. మరి నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి వీడియోలు చేసి మిమ్మల్ని అలరిస్తాను. ఇక ఉంటానండి.